ఈ red dal ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్నే ఎర్ర పెసర, ఇంగ్లీష్లో red dal అని కూడా అంటారు. ఈ రెడ్ దాల్ను ఎన్ని రకాలుగా వీలుంటే అన్ని రకాలుగా కూడా వండుకోవచ్చు. ఇది టేస్ట్ రావాలంటే మాత్రం జస్ట్ చిన్న రెసిపీ, అదేంటో చూద్దాం. ఎర్రపప్పును పావు కిలో ఇలా తీసుకొని కడిగి ఉంచుకోవాలి. ఒక కుక్కర్లో ఇలా సరిపడా నూనె వేసుకొని ఉల్లి, టమాటా, ఎర్రమిర్చి, పచ్చిమిర్చి, మునక్కాడ ఇలా అన్నీ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అందులో ఉప్పు వేసుకొని ఆ తర్వాత పప్పు వేసుకోవచ్చు. పప్పు బాగా ఉడికింది, వేగింది అనిపించిన తర్వాత కారం, ఉప్పు, పసుపు మరోసారి చూసుకోవాలి. తర్వాత ఇలా వేయించుకొని అవి బాగా వేగిన తర్వాత గ్లాస్ పప్పుకి గ్లాసున్నర మాత్రమే నీళ్ళు వేసుకోవాలి. గుర్తుంచుకోండి, కందిపప్పులా గ్లాసుకు రెండు గ్లాసులు వేసుకోవద్దు, గ్లాసుకి గ్లాసున్నర చాలు ఈ ఎర్రపప్పు. ఇక కుక్కర్ వేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఒక విజిల్ వస్తే చాలు ఎర్రపప్పుకి. రెండో విజిల్ వస్తే పప్పు ముద్దయిపోతుంది. ముద్దగా కావాలనుకునేవారు రెండో విజిల్ వరకు వెయిట్ చేయొచ్చు. కుక్కర్ పప్పును ఇలా నానబెట్టి చింతపండు పులుపును అందులో వేసుకోవాలి. చివరగా ఇది ఉడికిన తర్వాత పప్పుకి చిన్న కళాయి పోపు వేసుకోవాలి. ఇందులో నూనె, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కాసిన్ని కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పప్పులో వేయాలి.